నమస్తే, ఛానల్లోకి స్వాగతం. సదాశివుడు ఏదైనా అడిగిన వెంటనే వరాలిచ్చే ఆ పరమేశ్వరుడు కోపాన్ని ఎందుకు చూపిస్తాడు? ఎప్పుడు చూపిస్తాడు? అసలు సదాశివుడి యొక్క కోపానికి మన్మధుడు ఎందుకు బలి అయిపోయాడు? అంతటి కోపం తెప్పించే పని మన్మధుడు ఏం చేసి ఉంటాడు? ఆ మన్మధుడి యొక్క కథ గురించి, సదాశివుడి యొక్క అనుగ్రహం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సదాశివుడు సతీదేవి యొక్క వియోగంతో తన భార్య వియోగం జరిగిన తరువాత కొన్ని వేల సంవత్సరాల పాటుగా తపోనిష్టలోకి, తపస్సులోకి వెళ్ళిపోతాడు. ఆయన ఎవరికీ కనిపించకుండా తపస్సు చేసుకుంటూ ఉండిపోతాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఆ సదాశివుడి యొక్క అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. యోగ నిద్రలో తపోనిష్టలో ఉన్న పరమేశ్వరుణ్ణి కూడా కదిలించే విధంగా తారకాసురుడి తపస్సు ఉంటుంది. తారకాసురుడి యొక్క తపస్సు మూడు లోకాలని చేరుకుంటుంది. సదాశివుణ్ణి కూడా చేరుకుంటుంది. సదాశివుడు తన ధ్యానంలో నుంచి ఆ తారకాసురుడి ముందు ప్రత్యక్షమవుతాడు. తారకాసుర, ఇంత ఘోరమైన తపస్సు నా కోసం చేశావు, ఏం వరం కావాలి కోరుకో నువ్వు అని ఆ పరమేశ్వరుడు తారకాసురుణ్ణి అడుగుతాడు. అంతటా ఆ అసురుడు, మహాదేవా, ప్రత్యక్షమయ్యావా? నిన్ను చూడడం కోసమే, నీ దర్శనం కోసమే ఇంతకాలం ఎదురు చూస్తున్నాను. నీ దర్శన భాగ్యంతో నాకు ఎంతో ఆనందం కలిగింది. నాకు వరం కావాలి స్వామి, మరణం లేకుండా వరం ఇవ్వు అని అడుగుతాడు. అంతటా సదాశివుడు, తారకాసుర, ప్రత్యక్షమయ్యాను కదా అని మరణం లేని వరం కోరుకోకూడదయ్యా. సృష్టి విరుద్ధమైన వరాలు నేను ఇవ్వనూ కూడదు, నువ్వు కోరుకోనూ కూడదు. కనుక సృష్టి ధర్మమైనటువంటి వరాన్ని కోరుకో అని చెప్తాడు. అంతటా తారకాసురుడు ఒక ఘడియపాటు ఆలోచించి, మహేశ్వర, నాకు మరణం లేకుండా వరం ఇవ్వలేనని అంటున్నావు కనుక వరం ఇవ్వు. మరణముండే వరమే ఇవ్వు, ఆ మరణం కూడా నీ సంతానం ద్వారా కలిగే వరం ఇవ్వు. నాకు మరణం అంటూ సంభవిస్తే అది నీ సంతానంతోనే ప్రాప్తించే వరం ఇవ్వు అని తారకాసురుడు అడుగుతాడు. అది విన్న పరమేశ్వరుడు ఒక చిరుమందహాసం చేసి అలాగే తదాస్తు అని ఆశీర్వదించి అదృశ్యమైపోతాడు. వరం పొందినటువంటి తారకాసురుడు వరగర్వంతో లోకాలన్నిటినీ ఏకం పాకం చేయడం మొదలుపెట్టాడు. తన అధికారాన్ని చూపించడం మొదలుపెట్టాడు. దేవేంద్రలోకం మీద దాడి చేస్తాడు. ఇంద్రుణ్ణి తన పదవి నుంచి భ్రష్టుణ్ణి చేస్తాడు. ఇంద్ర సింహాసనాన్ని స్వాధీనం చేసుకుంటాడు. ఋషులను తపస్సు చేసుకోనివ్వడు, దేవతలను సంచరించనివ్వడు. అన్ని లోకాలని కూడా తన అధీనంలోకి తెచ్చుకుంటాడు. తారకాసురుడి యొక్క ఆగడాలు పెరిగిపోయిన తరువాత దేవేంద్రుడు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మని కోరుకుంటారు. తారకాసురుడి యొక్క ఆగడాలకు అంతెక్కడుంది, అతనికి మరణం సంభవించే మార్గాన్ని ఆలోచించండి అని అడగగా ఆ బ్రహ్మ చెప్తున్నాడు, తారకాసురుడికి వరమిచ్చిన వాడు సదాశివుడు. ఆ వరాన్ని మనం మీరనూ లేము, వరాన్ని దాటనూ లేము. ఇప్పుడు తారకాసుర సంహారం జరగాలి అంటే పరమేశ్వరుడికి వివాహం జరగాలి.
పతిలి భార్య లేకుండా, పక్కన సతి లేకుండా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు సంతానాన్ని ఎలా పొందగలడు? ఆ ధైర్యంతోనే తారకాసురుడు వరమడిగాడు కదా. కనుక ఇప్పుడు మనం ఆ సదాశివుడికి వివాహం జరిపించ సంకల్పం చేయాలి అని వాళ్ళందరూ కూడా నిర్ణయించుకుంటారు. వీరందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళి తమ నిర్ణయాన్ని చెప్తారు. మరి అది విన్న శ్రీ మహావిష్ణువు తపోనిష్టలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి నిద్రలేపేది ఎవరు, ఎలా ఆ ప్రయత్నం చేయగలుగుతాము అని ఆలోచన చేయగా తపోనిష్టలో ఉన్న ఆ పరమేశ్వరుణ్ణి తపస్సు భంగం చేసి ఆ తపోనిష్ట నుంచి బయటికి తెప్పించడం కోసమని చెప్పి మన్మధుణ్ణి పిలిపిస్తారు. మన్మధుడికి చెప్తారు, పరమేశ్వరుడు నాట్యప్రియుడు, ఆయన నాట్యానికి కరిగిపోతాడు, లొంగిపోతాడు. కనుక నువ్వు వెళ్ళి పరమేశ్వరుడి ముందు నాట్యం చేసి అతన్ని మెప్పించి పరమేశ్వరుని యోగనిద్ర నుంచి మేల్కొల్పు మన్మథ అని వీళ్ళందరూ ప్రేరేపిస్తారు. కానీ మన్మధుడు భయపడిపోతాడు. ఎలా స్వామి, సదాశివుడి ముందు ఆటలా, ఆయనకు కోపం వస్తే నేను బలి అయిపోతాను అని భయపడతారు. కానీ దేవతలందరూ కూడా మన్మధుడికి ధైర్యం చెప్తారు. మన్మథ, నీకు భయం లేదు, నీ వెంట మేమున్నాం, నిన్ను మేము రక్షిస్తాం. సదాశివుడు బోళాశంకరుడు, ఏమాత్రం ప్రమాదం ఉండదు, కనుక నువ్వు ధైర్యంగా వెళ్ళు, వెళ్ళి ఆయనని ఆ యోగ నిద్ర నుంచి బయటికి తెప్పించు అని చెప్పి చెప్తారు. అంతటా మన్మధుడు సాహసం చేసి తన భార్య అయినటువంటి రతీదేవిని తీసుకొని ఇద్దరూ కూడా ఆ పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నటువంటి ప్రదేశానికి వెళ్తారు. వారి వారి నాట్యంతో ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ సదాశివుణ్ణి కదిలించలేకపోతారు. వెనక్కి వచ్చేస్తాడు మన్మధుడు. కానీ దేవతలు విడిచిపెట్టరు. మన్మథ, నువ్వు తప్పితే వేరే ఆధారం లేదు, నీ వల్ల మాత్రమే సాధ్యపడుతుంది, మళ్ళీ ప్రయత్నించు అని మళ్ళీ పంపిస్తారు. రెండోసారి కూడా రతీ మన్మధులిద్దరూ కూడా పరమేశ్వరుడి ముందు నుంచొని ఎన్నో రకాలుగా నాట్యం చేస్తారు. ఏమాత్రం కరగట్లేదు సదాశివుడు. సదాశివుడి యొక్క తపస్సుకి మన్మధుడు ఆశ్చర్యపోతాడు, అలాగే ఆనందపడతాడు కూడా. ఆహా మహాదేవా, అందుకు కదా నిన్ను సదాశివుడని పిలుస్తున్నారు, నీ తపస్సును భగ్నం చేయడం నా వల్ల సాధ్యమవుతుందా అని మనస్సులో అనుకుంటాడు. కానీ చేయక తప్పదు కనుక ఆఖరి ప్రయత్నంగా తన మన్మథ బాణాన్ని ప్రయోగించి మొదలు పెడతాడు. మన్మథ బాణాన్ని తీసుకుంటాడు. ఆ మన్మథ బాణం యొక్క శక్తి ఆ చుట్టుపక్కల ప్రదేశమంతా కూడా వ్యాపిస్తుంది. మన్మధుడు ఆ బాణాన్ని సదాశివుడి యొక్క కాలికి తగిలే విధంగా ఎక్కుపెట్ట ప్రయత్నం చేస్తాడు. అప్పటికే అది పని చేయడం మొదలు పెడుతుంది. ఆ మన్మథ బాణపు శక్తి సదాశివుణ్ణి తాకుతుంది. చుట్టూ ఉన్న ఆ పరిమళానికి కారణమేంటి?
తన తపస్సుని కొంచెం చంచలం చేయగలిగిన ఆ శక్తి ఏంటి అనే కించిత్ అనుమానం కలిగినటువంటి సదాశివుడు కళ్ళు తెరిచే ప్రయత్నం చేస్తాడు. ఆయన కళ్ళు తెరుస్తున్న క్షణంలోనే ఒక గీంకారం చేస్తాడు. ఆ గీంకారానికి భయపడిపోయినటువంటి మన్మధుడు బాణాన్ని విడిచిపెట్టేస్తాడు. ఆ బాణం కాస్త పరమేశ్వరుడి పాదానికి తగలాల్సింది పోయి అది వెళ్ళి ఆయన మూడో నేత్రానికి తగులుతుంది. అంతటా సదాశివుడు క్రోధంతో తన మూడో నేత్రాన్ని తెరుచుకుంటాడు. ఆ నేత్రం తెరవడంతోనే ఆ మూడో నేత్రం నుంచి అగ్ని జ్వాలలుగా బయటికి వస్తుంది. ఆ అగ్ని రావడం రావడమే ఎదురుగుండా ఉన్నటువంటి మన్మధుణ్ణి బూడిదగా చేసేస్తుంది. అలా మన్మధుడు ఆకారాన్ని, తన యొక్క శరీరాన్ని కూడా పూర్తిగా కోల్పోతాడు. అది చూసినటువంటి రతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తుంది, మహాదేవా, ఇది ఎంత న్యాయం? దేవతల కార్యం కోసం, దేవకార్యం కోసం వచ్చిన మాకు పతివియోగమా? నేను వైధవ్యాన్ని అనుభవించాలా అని ఎంతగానో ఏడుస్తుంది. కానీ నీ భర్త మన్మథ బాణ ప్రయోగం చేయడం కారణంగానే, అది సవ్యమార్చి అంటే దిశ మార్చడం కారణంగానే ఇది సంభవించింది అని పరమేశ్వరుడు రతీదేవికి చెప్తాడు. అలా మన్మధుడు ఆ సదాశివుడి యొక్క కోపానికి బలి అయిపోయి తన ఆకారాన్ని పోగొట్టుకొని భస్మరాశిగా మిగిలిపోతాడు. ఇలా సదాశివుడి కోపానికి కూడా కారణమవుతాడు. అంటే ఆయన వరాలు ఎంత తేలికగా ఇస్తాడో ఆగ్రహిస్తే కోపాన్ని కూడా అంతే చూపిస్తాడు అని తెలుస్తుంది. అయినా ప్రతిదీ కూడా లోక కళ్యాణం కోసమే జరిగింది అని చెప్పచ్చు. మన్మధుడి మరణం కూడా సదాశివుడి వివాహం కోసమే కారణం కావచ్చు, లోక కళ్యాణం కోసమే కావచ్చు. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుసుకుందాం. హరహర మహాదేవ.